నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం simple and tasty lunch box rice రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను ఆల్రెడీ చాలా రకాల లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి, ఒకసారి చూసి ట్రై చేయండి. ఈరోజైతే నేను లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా టేస్టీగా ఆనియన్ జీరా రైస్ని ప్రిపేర్ చేశానండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. కొంతమంది సరిగా లంచ్ బాక్స్ అనేది తినరండి. సో అలాంటి వాళ్ళకి ఈ లంచ్ బాక్స్ అయితే చాలా బాగుంటుందండి. ఆఫీస్కి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టద్దండి, హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది. తర్వాత జీలకర్ర వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయ లైట్గా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకుని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఓవర్గా ఏమీ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. చాలా సింపుల్ అండి. కొన్ని రెసిపీస్ని మనం చాలా ఎక్కువ ఐటమ్స్ వేసి చేస్తూ ఉంటాం, కానీ ఇప్పుడు మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా క్విక్గా టేస్టీగా ఈ లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ రైస్ని అన్నంని వండేసుకొని కొద్దిగా పొడి పొడిగా ఉండేటట్టు చల్లార్చి పెట్టేసుకొని ఇందులో కలిపేసేసానండి. ఇక్కడైతే నేను నార్మల్ రైస్ని యూస్ చేశానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు జస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ రైస్ని మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ అన్నమాట. లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్కి చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. మార్నింగ్ మనం హడావిడిగా ఉంటాం కాబట్టి తర్వాత రోజు మనం లంచ్ బాక్స్ రైస్ని ఏం చేయాలని అనుకుంటూ ఉంటామండి. చాలా సింపుల్గా చేసుకునే రైస్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. నేను ఆల్రెడీ చాలా రైస్ రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఈరోజైతే చాలా సింపుల్గా టేస్టీగా ఈ ఆనియన్ జీరా రైస్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. ఇందులోకి సైడ్ డిష్గా పొటాటో ఫ్రై కానీ, లేదు పాపడ్స్ కానీ, వడియాలు కానీ ఫ్రై చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. కొద్దిగా కర్డ్ చట్నీ పెట్టినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి ఆఫీసుకు కూడా ఈ రైస్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.